నా పేరు నాన్న వెంకట్రావు.
ఏం చేస్తారు?
మేము కంకర మూటా పంచాయత్.
ఏంటి ఎలా అనిపించింది? యాభై రోజుల్లోనే ఎలక్షన్ ఉంది కదా, ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మాకు చంద్రబాబు నాయుడు గెలుస్తాడు. అది ఏం గెలుస్తాడు అంతే, మా పడుదల అది.
ఏమండి ఎందుకని?
ఇక నవ్వుడు వస్తాడో పోతాడో.
ఏ పరిపాలన నచ్చలేదు జగన్ గారిది? జగన్ గారి పరిపాలన
మాకు నచ్చింది నచ్చింది, మేము పుల్లుకి చంద్రబాబు నాయుడు
నచ్చలేదయ్యా మాకు పరిపాలన నచ్చలా నచ్చలా.
అంతే, ఒకటే మాట.
ఏమన్నా ఎందుకని?
ఇసుక లేదు మాకు, ఏం పనులే లేవు.
పనులు లేని దానికి ఇక్కడ రోడ్డు మీద.
లాక్డౌన్ టైంలో కూడా ఆయన ఎక్కే లాక్డౌన్ టైంలో పనులు లేవు. తర్వాత ఎక్కినాక ఇసుక లేదు. ఓ బిల్డింగ్ కడితే వంద మంది బతుకుతారు.
అవును.
అవన్నీ ఏం లేవు మా దగ్గర. మా పనే లేకుండా చేశాడు ఆయన, లేబర్ మీద పడిపోయాడు. అది
ఏమన్నా ఎందుకని ఇసుకలేదు మీకు అసలు?
ఎందుకని లేదంటే ప్రకృతి ఇచ్చిన వరం అండి అది.
అవును.
ఆయన అమ్మేసుకోవడం ఏంటి అది?
గతంలో ఎలా ఉంటుంది పరిస్థితి?
గతంలో బ్రహ్మాండంగా ఉండేది.
సార్ మీ పేరు?
రామారావు, Petrol bunk.
ఏం చేస్తుంటారు sir? Right sir. ఎలా ఉంది సార్ అసలు గవర్నమెంట్ నాలుగు సంవత్సరాలు పది నెలలు కావస్తా ఉంది, యాభై రోజులను మన రాష్ట్రానికి సంబంధించి ఎలక్షన్స్ కూడా ఉన్నాయి, ఎన్నికలు కూడా కూడా అమల్లోకి వచ్చింది ఈరోజు. ఏంటి సార్ ఎలా ఉంటుంది అంటారు ఎలక్షన్ సార్?
గవర్నమెంట్ గురించి చెప్పాలా, ఫామ్ అయ్యే దాని గురించి చెప్పమంటారా?
అంటే ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? అసలు పరిపాలన ఏ విధంగా ఉంది?
అలయన్స్ మస్ట్ అండ్ should
alliance వస్తుంది అంటారా? అసలు ఎలా అనిపించింది పరిపాలన మీకు?
బాగాలేదు కదా, డెవలప్మెంట్ లేదు, క్యాపిటల్ లేదు.
Yes sir.
So main thing అది.
అంటే త్రీ క్యాపిటల్స్ పెడతానని చెప్పేసి ఇప్పటికే ప్రకటిస్తున్నా ఉన్నాను.
త్రీ క్యాపిటల్స్తో అయ్యే పని కాదు అది, అది రాంగ్ రాంగ్ డెసిషన్ అది. సో ఏంటంటే దాన్ని మీ అవాయిడ్ చేస్తాం. దానికి ఏదైనా క్యాపిటల్ ఒక దగ్గర ఉంటే బాగుంటుంది.
ఏంటి సార్ అసలు సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం, ఎనభై ఏడు శాతం ఇళ్ళకి మేము న్యాయం చేయగలిగామని మాట్లాడుతూ ఉన్నారు.
సంక్షేమ పథకాలు ఎవరు అడిగారు? ఎవరు అడగలేదు. పూర్ పూర్ పీపుల్ కావాల్సింది ఏంటంటే ఇల్లు, అదొకటి ఇచ్చేస్తే చాలు. పేదవాడికి కడుపు నిండా పని చేసుకోగలుగుతాడు, తిండి తింటాడు, పడి ఉంటాడు.
అవును.
ఈ పథకాల వల్ల ఏంటంటే ట్యాక్స్లు పెరిగిపోయి మిడిల్ క్లాస్ పీపుల్ కూడా బర్డెన్ పెరిగిపోతుంది. సో ఏంటంటే ఫైనల్గా చెప్పేది ఏంటంటే పథకాలంటూ అనవసరం. ఒక పేదవాడు అడిగింది ఒక ఇల్లు అడిగి ఇచ్చేస్తే చాలు, ఎనఫ్.
ఏంటి సార్ అసలు టీడీపీ జనసేన బీజేపీ పొత్తుని ప్రజలు స్వాగతిస్తారా? ఎలా ఉంది అసలు గ్రౌండ్ లెవెల్?
బాగానే ఉంది ఇప్పటి వరకు, ఎల్ఎన్ఎస్ మాత్రం బాగానే ఉంది. అది
అంటే గెలిస్తే ఎలాంటి న్యాయం జరుగుతుంది అంటారు?
డా చంద్రబాబు నాయుడు ముఖం చూసి మేము ఓట్లు వేయాలి ఇక, ఎందుకంటే ఆయన డెవలప్మెంట్ చేసే సత్తా ఆయనకుంది కాబట్టి పథకాలు ఇచ్చినా సరే ఆయన బ్యాక్గ్రౌండ్ డెవలప్ చేసుకుంటూ వచ్చి
అవును.
ఏమేం చేయగలడు హండ్రెడ్ పర్సెంట్ షూర్, అంతవరకు చెప్పగలం.
Yes sir. ఏంటి సార్ సార్ రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు ఎలా ఉన్నాయంటారు? అసలు ఈ రాజకీయాలు చూస్తూ ఉంటే వ్యక్తిగతంగా మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
ఈ రాజకీయాలు కాదండి, అది పర్సనల్ ఇంట్రెస్ట్ పెట్టుకుంటూ చేస్తున్నారు వీళ్ళు. అది దీన్ని పాలిటిక్స్ అంటారు.
సార్ గతంలో ఎప్పుడన్నా ఇలాంటి పరిస్థితులు చూసారా?
లేదు, ఎప్పుడూ లేదు. ఇప్పుడే చూస్తున్నాం, ఈ నాలుగు సంవత్సరాల నుంచి చూస్తున్నాం. అది
అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాలన బాగుందనే కదా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇచ్చారు.
అవును,
అసలు ఇద్దరి పరిపాలన తేడా ఎలా అంటే ఎలా ఉందంటారు అసలు?
రాజశేఖర రెడ్డి బ్రాండ్ వేరు, ఈ ఇప్పుడున్న జరుగుతున్న సిచ్యువేషన్స్ వేరు.
అంటే తండ్రి పాలన లేదంటారా ఈరోజు రాష్ట్రంలో?
లేదుగా, లేదు కాబట్టే కదా జనాలు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు.
అవును.